నమస్తే, V Star V YouTube channel కి స్వాగతం అండి. ఈ రోజు హైదరాబాద్ కు వచ్చేసామండి. హైదరాబాద్ లో అమీర్పేట్ కు వచ్చేసాము. అమీర్పేట్ కు అతి చేరువలో ఉన్నటువంటి మధుర నగర్ లో స్వయంభూగా వెలిసిన శ్రీ నాగలక్ష్మి అమ్మవారి ఆలయంకి అయితే వచ్చేసాము. ఈ ఆలయం కూడా అతి ప్రాచీనమైన ఆలయంగా ఎంతో శక్తి కలిగినటువంటి ఈ అమ్మవారి ఆలయము. చాలా మంది కూడా భక్తులు విశేషంగా ఈ ఆలయానికి చేరుకుంటారంట. మన మనసులో ఎలాంటి కోరికైనా సరే ఆ నాగలక్ష్మి అమ్మవారు తప్పక నెరవేరుస్తుందంట. మరి ఎంతో చరిత్ర ఉన్నటువంటి ఈ ఆలయంకి అయితే వచ్చేసాం కదా, ఆలస్యం చేయకుండా మరి అమ్మవారిని చూసేద్దాము. అలాగే ఈ స్థల పురాణం కూడా కొంచెం మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను.
అమీర్పేట నుంచి మైత్రివనం నుంచి అతి చేరువలో ఉన్న ఈ ఆలయము మధురా నగర్లో. ఈ అమ్మవారు ఆలయము ఎంతో శక్తి గల ఆలయంగా మనం చెప్పుకోవచ్చు. దాదాపుగా ఒక 100 సంవత్సరాల పైబడే ఈ ఆలయంగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఒకసారి ఈ నాగలక్ష్మి అమ్మవారు భక్తుల స్వప్నంలో వచ్చి ఇక్కడ నేను ఉన్నాను అని తెలియజేసిందంట. అప్పటి నుంచి అనునిత్యం కూడా భక్తులు ఎలాంటి కోరిక కోరుకున్నా తప్పకుండా నెరవేర్చే తల్లిగా ఆ నాగలక్ష్మి అమ్మవారు ఇక్కడ వెలిసారు. మనం ఆలయం లోపల చూడొచ్చు, అక్కడ మానసదేవిని అక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేశారు. ఈ అమ్మవారిని కూడా మనం చూడొచ్చు. అలాగే కుమారస్వామిని చూడొచ్చు, శివుని చూడొచ్చు. ఈ ఆలయంలో ముఖ్యంగా చెప్పాలంటే ఒక మహావృక్షం కనబడుతుంది. ఆ వృక్షాన్ని కూడా ఎంతో పవర్, చాలా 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 శక్తి పవర్ కూడా చాలా ఉంది. ఆ మానసదేవి అమ్మవారిని మనం చూద్దాము. ఈ ఆలయం యొక్క స్థల పురాణం కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మీరు ఇలాగే వీక్షించండి.
दी बाहां विच काले मंदर विच आरती जय मां सूहे चोलियां वाली आरती।
మాత్రే నమః. జరతగారో జరతగౌరి మానస సిద్ధయోగిని వైష్ణవి నాగభగిని శైవి నాగేశ్వరం తదః నాగేశ్వరాయ నమోస్తుతే. ఈ యొక్క దేవాలయం గురించి, నాగలక్ష్మి దేవాలయం, ఇక్కడ అమ్మవారు ఎంతో ప్రసిద్ధురాలన్నమాట. ఇక్కడ ఈ దేవాలయం ఏంటంటే ఎంతో కాలం నుంచి కూడా అమ్మవారు అప్పుడు లేదన్నమాట. ఓన్లీ ఒక 100 సంవత్సరాల నుంచి, అంటే ఒక 100 సంవత్సరాల నుంచి కూడా నాగలక్ష్మి బయట పుట్ట ఉందన్నమాట. ఆ పుట్ట ఎంతో కాలం నుంచి కూడా ఉంటూ చాలా ఎత్తున ఉండేదన్నమాట. ఇక వాళ్ళు అదే భక్తులందరూ కూడా వచ్చి చక్కగా నమస్కారం చేసుకుని పాలు పోసుకుని దండం పెట్టుకునేవాళ్ళు. అలా వారి కోరికలన్నీ కూడా నెరవేరుతున్నాయి అన్నమాట. ఆ ప్రకారంగా తర్వాత అమ్మవారు ఒక స్వప్నంలో కనపడి ఇక్కడ నేను ఇక్కడ కొలువై ఉన్నానని చెప్పంగా ఆ తర్వాత అమ్మవారి ప్రతిష్టాపన చేయడం జరిగింది ఇక్కడ ఈ దేవాలయంలో మానసాదేవిగా. ఆ తర్వాత పళని నుంచి సుబ్రహ్మణ్య స్వామిని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్టాపన చేసిన తర్వాత ఇక గుడి ఎంతో వైభవంగా ముందుకెళ్తూ అలాగే భక్తులు కోరికలు తీరుస్తూ అమ్మవారు కూడా వారు ఎంతో చల్లగా చూస్తుంది. దేవాలయంలో కళ్యాణం వాళ్ళు, సంతానం వాళ్ళు, ఈ యొక్క సంతానం గురించి వచ్చి వారు ఒక భక్తులు బాగా చెప్పుకోవడం వల్ల అమ్మవారు ఎంతో వారు ఒక ఆలకించి ఇక వారు కోరిన కోరికలు కూడా అన్ని కూడా తీరుస్తూ అమ్మవారు ఎంతో శక్తివంతంగా చక్కగా అమ్మవారి భక్తులందరినీ కూడా చక్కగా ఆదరిస్తూ కూడా భక్తుల సహకారంతో ఇలాగే ముందు ముందుగా ఎంతో ప్రాముఖ్యత చెందుతూ అమ్మవారి ఆభరణాలు కానీ ఏదైనా కానీ అన్ని భక్తుల వల్లే జరగడం జరిగిందనమాట. ఇక అమ్మవారికి చేసే ఒక అర్చనలు కానీ నవావర్చనలు కానీ ప్రతి నెల వచ్చే ఒక షష్ఠికి సుబ్రహ్మణ్య ప్రత్యేక అభిషేకాలు, ఆయన ఒక జన్మ నక్షత్రం బట్టి సుబ్రహ్మణ్యేశ్వర కళ్యాణాలు, శివపార్వతులు అంటే ఆరుద్ర నక్షత్రం, ఆయన జన్మ నక్షత్రం ఆరుద్ర నక్షత్రం కాబట్టి ఆరుద్ర శివపార్వతి కళ్యాణాలు ఇలా విశేషంగా జరుగుతుంటాయి. ఇంకా అలాగే మంగళవారం రాహుకాలంలో కాలసర్పశాంతి హోమాలు, రాహుకాలం పూజలు, ఇలాగే కాలసర్పశాంతి సంబంధించిన అనేక రకరకాలైన పూజలన్నీ కూడా జరుగుతుంటుంటాయి అన్నమాట. అలాగా ఈ యొక్క దేవాలయంలో భక్తులు ఈ యొక్క ఏదైనా సరే బాధతో వస్తే అమ్మవారికి చెప్పుకున్న తర్వాత వెంటనే ఒక తొందరగా కూడా నెరవేరుతుందన్నమాట. అంత శక్తివంతమైన దేవాలయం. ఇంకా దేవాలయంలో వచ్చాక ఎప్పుడు కూడా అమ్మవారి యొక్క నామస్మరణతో చక్కగా జపం చేసుకుంటే ఇంకా విశేషంగా అనేక కోరికలు కూడా మనకు సిద్ధిస్తాయని చెప్పేసి ఇక ఒక అమ్మవారు చెప్పడం కూడా జరిగింది ఇలాంటి స్వప్నంలో. అలాగే ఒక ఋషి కూడా వచ్చి ఇలా చెప్పడం చేత వెనకాల మన వృక్షం అన్నమాట, అది దత్త వృక్షం అంటారన్నమాట. ఆ దత్తాత్రేయ యొక్క దత్త వృక్షం ద్వారా మంగళవారం పూట చక్కగా మనం ఒక ప్రదక్షిణ చేసుకుంటూ ఆ దత్త గురువారం కూడా విశేషంగా చేసుకోవచ్చు. మంగళవారం ఇక్కడ అంతా కూడా అలంకరణ కూడా అయిన తర్వాత ఒక మన చేతిలో ఒక బొట్టు కానీ ఒక బొట్టు తీసుకెళ్లి వెనకాల మన స్వామివారిని నమస్కారం చేసుకుని ఎంతో ఒక కోరిక కోరుకున్న మనసులో ఇక ఆయనకి అలంకరణ చేయడం ద్వారా ఆ వృక్షానికి ఎంతో విశేషంగా మనకి ఏదైతే సంకల్పం అనుకుంటున్నామో అదంతా కూడా నెరవేరుతుందన్నమాట. ఈ విధంగా ప్రతి నెల సంకటహర చతుర్థి ఈ యొక్క గణపతి యొక్క వ్రతం కూడా జరుగుతుంది ఈ యొక్క దేవాలయంలో. అలాగే మహాశివరాత్రి రోజున స్వామివారికి ఇక ఉజ్జయిని నుంచి తెప్పించిన నర్మదేశ్వర భవాని రామలింగేశ్వర అనమాట, నర్మద భవాని రామలింగేశ్వరుడు. అలాగే ఓంకారం నుంచి తెప్పించాం అనమాట ఆ లింగం అనమాట. ఎంతో శక్తివంతమైన స్వామివారు అనమాట. ఆ విధంగా స్వామివారి మహాశివరాత్రి రోజున కూడా విశేషంగా అభిషేకాలు కూడా జరుగుతుంటాయి అనమాట. ఈ విధంగా భక్తుల సహకారంతో ఈ యొక్క దేవాలయం కూడా మాకు ధూపదీప నైవేద్యాలు కానీ ఏదైనా సరే ఒక ముందుకు ఒక కార్యక్రమం చేద్దామన్నా సరే భక్తులందరూ కూడా మాకు ఎంతో సహకారం చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా విజయంగా ఎంతో చక్కగా జరుగుతున్నాయి అన్నమాట. శ్రీమాత్రే నమః.
చూసారు కదా, మనం అతి ప్రాచీనమైన ఈ మధుర నగర్ లో అమ్మవారి ఆలయంలో ఉన్నాం కదా. చాలా విషయాలు తెలియజేసిన ఆలయ పూజారి గారికి మనస్ఫూర్తిగా మన V Star V YouTube channel నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ ఆలయానికి ఎవరు వచ్చినా సరే ఎలాంటి కోరికైనా సరే తప్పక నెరవేరుతుందంట. మన మనసులో ఒక కోరిక అనుకొని ఇక్కడ పూజా కార్యక్రమం నిర్వహిస్తే మాత్రము ఆ నాగమ్మ అనుగ్రహం మాత్రం తప్పక ఉంటుందంట. మరి ఇంకెందుకంటే ఆలస్యం, మరి మీరు కూడా ఒక్కసారి హైదరాబాద్ విచ్చేస్తే మాత్రం మధుర నగర్ లో ఉన్న నాగమ్మ ఆలయానికి వచ్చే ప్రయత్నం చేయండి. అలాగే ఈ ఆలయాన్ని చూసుకుంటున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మన V Star V YouTube channel నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాగే మీ ఆశీర్వాదాలు బ్లెస్సింగ్స్ నిరంతరము నాకు నా ఛానల్ ఉండాలని కోరుకుంటూ మరొక వీడియోతో మరొక ఆలయంతో మీ ముందునే ప్రయత్నం చేస్తాను. మీరు అందరికీ ధన్యవాదాలు.